జుక్కి మషిన్ ఇది.
ఓకే.
జుక్కి చూడు, ninety five ten model machine, చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ మషిన్, చాలా స్మూత్ సైలెంట్ ఉంటుంది మషిన్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది ఇది మషిన్స్.
ఓకే. ఓకే.
ఇది నా దగ్గర ఉంది eight thousand five hundred rupees.
పెద్ద మిషన్ అన్న?
పెద్ద మషిన్ ఇది.
Okay.
Eight thousand five hundred rupees Juki brand ఉంది నా దగ్గర. దీనిలో మీకు ఇది నీకు గిఫ్ట్ ఇస్తున్నా, అన్ని గిఫ్ట్ ఇస్తున్నాం, మొత్తం పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను, అన్ని గిఫ్ట్ ఇస్తున్నాను నేను,
చూడండి, ఇవన్నీ అన్న వాళ్ళు ఈ మిషన్కి సంబంధించినవి మనకి ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నట్టు. పదిహేను పదహారు ఐటమ్స్ అయితే గిఫ్ట్ ఉన్నాయి.
గిఫ్ట్ ఇస్తున్నాను, ఈ మొత్తం గిఫ్ట్ ఇస్తున్నాను, మొత్తం ఇవన్నీ గిఫ్టే గిఫ్టే.
ఓకే.
దీని తర్వాత ఇది నా దగ్గర Juki ninety six model heavy duty special king maker.
Okay.
ఇది చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ చూడండి, చాలా స్మూత్ మషిన్ జుక్కి. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్.
Okay. ఓకే.
ఇది నా దగ్గర wholesale price fix price nine thousand five hundred rupees, five hundred rupees ఈ గిఫ్ట్ ఇస్తున్నాను నేను దీనిలో.
Nine thousand five hundred. చూడండి, ఈ గిఫ్ట్స్ అయితే వస్తున్నాయి మనకు.
Nine thousand five hundred ninety six model ఇది జుక్కి.
Okay. Okay.
దీని తర్వాత నా నాజియా ఉంది.
ఓకే.
నా నాజియా నా నాజియా ఇది నైంటీ ఫైవ్ టీటర్ మోడల్, చాలా స్మూత్ మషిన్, చాలా హెవీ మషిన్. అది చూడండి, ఇది రాడ్ వాడ్ అన్ని నేను డ్యూటీ పెట్టుకున్నా, చాలా హెవీ మషిన్ ఇది.
Okay. Okay.
నాజియాలా నా చాలా నా సొంతం బ్రాండే, అన్ని అన్ని కంటే హెవీ మషిన్ ఇది. ఇది నా దగ్గర మూడు సంవత్సరం గ్యారంటీ ఉంది, మూడు సంవత్సరం guarantee, one year parts replacement ఉంటుంది, టూ ఇయర్స్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది.
మూడు సంవత్సరాలు guarantee.
ఇది నా దగ్గర wholesale price nine thousand five hundred rupees.
ఓకే. Okay.
దీనిలో నేను ట్వంటీ వన్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు ఐటమ్ ఇంక్రీజ్ చేసిన, ట్వంటీ త్రీ ఐటమ్ ఇప్పుడు గిఫ్ట్ చేస్తున్నా
అన్న, ఇప్పుడు మనకు ఏపీ తెలంగాణ నుంచి చాలామంది చూస్తారు వీడియో, వాళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారన్న?
అన్న. ట్రాన్స్ఫర్ చేస్తా అన్న, ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్ఫర్ చేస్తా.
చేస్తారు. ఎన్ని డేస్ టైం పడుతుంది అన్న?
Two days Two డేస్లో Delivery అయిపోతుంది.
Two days. Okay. అమౌంట్ అనేది ఫస్ట్ చేయాలి.
అమౌంట్ ఫస్ట్ చేయాలి ఫోన్పే. నాకు First PhonePe చేస్తే నీకు ప్యాకింగ్ స్టార్ట్ అవుతుంది, నీకు బిల్ బిల్ వాట్సాప్ చేస్తా, నీకు మొత్తం మషిన్ పంపిస్తాను నేను.
Okay. ఓకే. ఓకే.
టూ డేస్లో మీకు మషిన్ వచ్చేస్తుంది. ఒక్కొక్క కస్టమర్ వన్ డే కూడా వస్తుంది, ఒక్కొక్క టూ డేస్ వస్తుంది.
ఓకే. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
దూరం ఉంటే ఒక టూ డేస్ ఎస్ఎంఎస్ నెంబర్కి కాల్ చేయి.
ఓకే.
ఇది ఇది ఒకటి ఉంది ఇఫత్ మషిన్స్.
ఓకే.
ఇప్పుడు చాలా స్టాక్ లేదు నా దగ్గర, ఒకటే బస్ చాలా తక్కువ స్టాక్ ఉంది ఇది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వేలు.
ఓకే. ఎనిమిది వేలు. Okay.
ఇది జాక్ ఉంది, ఈ జాక్ Machine నా దగ్గర హోల్సేల్ ప్రైస్.
Okay.
ఇప్పుడు ఇది నా దగ్గర ఆఫర్ ప్రైస్ ఉంది, only machines nine thousand five hundred ఉంది.
Okay.
ఇప్పుడు నేను దీనిలో ఆఫర్ పెట్టిన మోటార్ కూడా ఇచ్చేస్తా. దీనిలో మోటార్ ఆర్ మషిన్ మొత్తం సెట్ టెన్ థౌజండ్కి ఇచ్చేస్తాను నేను.
Ten thousand.
Jack
ఇప్పుడు మన దగ్గరనైతే సంక్రాంతి వరకు ఏ మిషన్ తీసుకున్నా ఆఫర్స్ ఉన్నది,
ఈ ఆఫర్ ఆఫర్ నడుస్తుంది, అన్ని మీద ఆఫర్ నడుస్తుంది.
అన్నిటి మీద ఉన్నది.
ఇది ఆఫర్. దీని తర్వాత ఇది శీలా, శీలా చాలా పెద్ద బ్రాండ్, చాలా మంచి మషిన్ ఇది.
Okay.
నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది, నేను డైరెక్ట్ కంపెనీ నుంచి తెప్పిస్తా, మధ్యలో ఎవరు బ్రోకర్స్ లేదు నా దగ్గర.
Okay.
నేను direct company to all machine నా డైరెక్ట్ కంపెనీ నుంచి తెప్పిస్తా.
ఓకే.
చాలా లో ప్రైస్ ఇస్తాను నేను, హోల్సేల్ ప్రైస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది శీలా మషిన్ నా దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వేలు ఎనిమిది వందల రూపాయలు మొత్తం సెట్, మోటార్ సపరేట్.
Okay. చూడండి, మీకు అన్న వాళ్ళు అయితే రేట్స్ క్లారిటీగా చెప్తున్నారు. మీకు ప్రతి ఒక్క రేట్ అయితే మెన్షన్ చేసిండ్రు. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న.
ఇది అన్న L B Nagar metro station pillar number one six eight two దగ్గర left side Balaji sweet house, అది గల్లీకి వస్తే ఫస్ట్ రైట్లో ఉంది నాజియా సీవింగ్ మషిన్. అయితే హైదరాబాద్లో ఎల్బీ నగర్ చాలా కష్టం ఇప్పుడు డౌట్లో ఉంది, ఇక్కడ ఉంది మదీనా వెళ్తున్నారు, గౌలిగూడ వెళ్తున్నారు, దూరం దూరం వెళ్తున్నారు.
ఓకే. ఓకే.
సో అది వెళ్ళవద్దు.
Okay.
నాకు నా నంబర్ చూ నేను ఇప్పుడు కరెక్ట్ అడ్రస్ చెప్తున్నా. హైదరాబాద్లో L B Nagar metro station pillar number one six eight two దగ్గర left side Balaji sweet house ఉంది. అది గలీకి రావాలా.
Okay.
గలీకి వస్తే ఫస్ట్ రైట్లో ఉంది నా Naziya Sewing Machine.